Hi viewers, welcome to Aadhan. మరొకడం నేను మీ ప్రసాద్. వాలంటీర్ల భవిష్యత్తు ఏంటి? NDA ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకోబోతుంది? ఇది చాలా కీలకమైన అంశం. ఈ వాలంటీర్ వ్యవస్థని జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా తీసుకొచ్చారు. తీసుకువచ్చిన తర్వాత ఆయన ఆ వాలంటీర్ని ఏ విధంగా ఉపయోగించారు, సో దానివల్ల లాభం ఎక్కువ జరిగిందా, నష్టం ఎక్కువ జరిగిందా ఏంటి అనేది ప్రజలందరూ బేరీజు వేసుకున్నారు. కాబట్టే ఆ వాలంటీర్ వ్యవస్థ తీసుకువచ్చిన జగన్మోహన్ రెడ్డి గారిని ప్రక్కన పెట్టారు. అయితే ఎన్డీఏ కూటమికి సంబంధించిన అభ్యర్థులు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, గత కొన్ని సంవత్సరాలుగా ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వీరు చెబుతా ఉన్నారు వాలంటీర్ వ్యవస్థ అనేది చాలా డేంజర్. సో ఏంటి అంటే ప్రజల డేటాని చోరీ చేస్తున్నారు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు డైరెక్ట్ అటాక్ చేశారు. ఎఫ్ఓఏ సంస్థకు పంపిస్తున్నారు అని చెప్పేసి. అఫ్ కోర్స్ దానికి సంబంధించి వైసీపీ నాయకులు ఎక్కడ కూడా కౌంటర్ ఇవ్వాల. సో అంటే అది వాస్తవమే అని ఇండైరెక్ట్ గా ఒప్పుకున్నట్లే. అయితే వాలంటీర్ వ్యవస్థ వల్ల ఉపయోగమా నష్టమా అంటే కొన్ని ఉపయోగాలు ఉన్నాయి, కొన్ని నష్టాలు ఉన్నాయి. సో వాటిలో ఏది ఎక్కువ శాతం ఉన్నది మీరు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో ముఖ్యంగా ఏంటి అంటే ఈ పెన్షన్లకు సంబంధించి తెల్లవారుజామున ఇంటికి వచ్చేసి వృద్ధులకు కావచ్చు, వికలాంగులకు కావచ్చు టైంకి అందిస్తున్నారు. సో మంచిదే. దాని తర్వాత వాళ్ళు పెద్దగా చేసే పని ఏముంటుంది ఇక నెల మొత్తం కూడా? ఇది చాలా కీలకమైనది. పైగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ వ్యవస్థను ప్రవేశపెట్టినప్పుడు ఏం చెప్పారు? ఇది తాత్కాలికంగానే తీసుకోండి, దీని తర్వాత మెరుగైన ఉద్యోగం వచ్చినప్పుడు మీరు వెళ్ళిపోవాలి అని చెప్పేసి అన్నారు కదా. అయితే ఇక్కడ ప్రభుత్వానికి కూడా తప్పు ఉంది. వాళ్ళకి మెరుగైన అవకాశం కల్పించే బాధ్యత ప్రకారంగా వాళ్ళు ఏం చేయలే. కొన్ని పరిశ్రమలు తీసుకోలేదు, ప్రభుత్వ ఉద్యోగాల నోటిఫికేషన్ వేయలేదు. సో జగన్మోహన్ రెడ్డి గారు కూడా తనకు బాధ్యత వహించాలి. ఇక వాళ్ళకు కూడా వాళ్ళు వేరే ఆల్టర్నేట్ ఆప్షన్ లేకో లేకపోతే లోకల్గా వాళ్ళ తల్లిదండ్రులకు ఉన్న పరిస్థితుల రీత్యానో వాళ్ళు అక్కడే దానికి అంటి పెట్టుకుని 5,000 రూపాయల కోసం ఉన్నారు. సో ఇక్కడ వరకు బాగానే ఉంది. అయితే ఈ వాలంటీర్ వ్యవస్థను రేపు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతే తీసేస్తారని జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వైసీపీ నాయకులు కావచ్చు ప్రచారం చేసిన క్రమంలో వీళ్ళు కూడా వాలంటీర్ వ్యవస్థకి జై కొట్టాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. ఎవరు? ఎన్డీఏ కూటమి అభ్యర్థులు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ. సో వాళ్ళు ఏమన్నారు, మేము కూడా వాలంటీర్ వ్యవస్థను ఏమాత్రం కూడా తీసేస్తాం, ఎట్లాంటి అన్ని వాస్తవం, ఖచ్చితంగా మేము కంటిన్యూ చేస్తాము, అయితే 10,000 రూపాయలు వేతనం ఇస్తాం, 5,000 రూపాయలు కాదు, 5,000 రూపాయలు ఏం సరిపోతుంది అని చెప్పేసి సాక్షాత్తు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు చెప్పొచ్చు. ఇంతవరకు కూడా బాగానే ఉంది. అయితే ఇప్పుడు 5,000 రూపాయలు ఇచ్చే వారికి 10,000 రూపాయలు ఇచ్చి వాళ్ళని ఎలా ఉపయోగించుకోబోతున్నారు ఒకటి. సరే, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారో అందులో కొంతమంది ఎన్నికలకు సంబంధించిన వ్యవహారాల్లో పార్టిసిపేట్ చేస్తున్నారని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదు చేసిన క్రమంలో ఎలక్షన్ కమిషన్ సీరియస్ అయ్యి ఎట్టి పరిస్థితుల్లో మీరు ఎన్నికల ప్రక్రియలో పాల్గొనడానికి వీలు లేదు అని చెప్పేసి చెప్పిన క్రమంలో వారి చేత బలవంతంగా వైసీపీ నాయకులు కొంతమంది చెబితే వాళ్ళు రాజీనామాలు చేశారు, కొంతమంది చేయలేదు, కొంతమంది ఇష్టంతో కూడా రాజీనామా చేశారు.
సో ఇప్పుడు రాజీనామా చేసిన వాళ్ళ సంఖ్యను పక్కన పెడితే మిగిలిన వారి సంఖ్య ఒక 2 లక్షల వరకు ఉందాం అనుకుందాం. సో ఇప్పుడు ఆ 2 లక్షల మంది భవిష్యత్తు ఏమిటి? ఈ వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తూ 10,000 రూపాయల వేతనం ఎప్పటి నుంచి ఇస్తారా? లేదు ఆ 2 లక్షల మంది ఉన్న సంఖ్యను ఏమన్నా కుదించే ప్రయత్నం చేస్తారా? ఒకవేళ అసలు ఏం చేసినా వాళ్ళ ద్వారా ఎటువంటి సేవలు చేపిద్దాం అనుకుంటున్నారు, ఎటువంటి పనులు చేపిద్దాం అనుకుంటున్నారు? మామూలుగానే రెవెన్యూ సంస్థ, పంచాయతీ ఆఫీసుల్లో ఉన్న సిబ్బంది కావచ్చు, వాళ్ళు చేసే పనిని కూడా వీళ్ళే చేస్తున్నారు, వీళ్ళే దగ్గర ఉండి అన్ని చూసుకుంటున్నారని చెప్పి వైసీపీ ప్రభుత్వంలో అపవాదులు మూట కట్టుకుంది. మరి అక్కడ ఉన్న అధికారులు కావచ్చు, అక్కడ ఉన్న సిబ్బంది కావచ్చు, వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళకు కూడా లక్షల లక్షల జీతాలు ఇస్తున్నారుగా, మరి వాళ్ళని ఏ విధంగా ఉపయోగించుకుంటుంది ప్రభుత్వం? ఇప్పుడు వీళ్ళు ఏమైనా పోనీ ట్రైన్డ్ పీపుల్ అంటే అది కాదు. సో ఇక్కడ నాకు తెలిసి అయితే ఎన్డీఏ అధికారంలోకి వచ్చిన తర్వాత, అంటే రేపు అధికారం వచ్చేసింది, రేపు ప్రమాణస్వీకారం అయిన తర్వాత వాలంటీర్ వ్యవస్థ పట్ల తీసుకోవాల్సిన నిర్ణయం చాలా కఠినంగా ఉండాలి. ఎట్లాగంటే వాళ్ళకి అవకాశాలు కల్పిస్తారని కల్పించండి, కానీ వీళ్ళకి రిలాక్స్డ్గా ఉండిపోయేలాగా మాత్రం చేయకండి. రిలాక్స్డ్గా అంటే ఇక వాళ్ళకి ఇదే ఉద్యోగం, ఇదే శరణ్యం అనేది మాత్రం చేయకండి. ఎందుకంటే వాళ్ళ భవిష్యత్తుని, వాళ్ళ టాలెంట్ని అంతా వాళ్ళు అక్కడే పరిమితం చేసేసుకుంటున్నారు. సో వాళ్ళకి ఇంకేదైనా సరే అప్గ్రేడ్ అయ్యేలాగా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పెట్టండి, semi skilled, unskilled, technical skills మొత్తం నేర్పించండి. ఎవరెవరికి ఏదైతే స్కోప్ ఉందో, ఏది ఇంట్రెస్ట్ ఉందో, ఏ టాలెంట్ ఉందో దాని వరకు నేర్పించండి. ఎందుకంటే వీళ్ళకి ఒక పరిమితి పెట్టండి, ఒక 6 నెలలు, 6 నెలల నుంచి సంవత్సరము, ఈ సమయం వరకే మీకు ఈ ఉద్యోగం ఉంటుంది. వాలంటీర్ వ్యవస్థ నెలకు 10,000 రూపాయలు ఈ సేవలు చేసుకుంటూనే మెరుగైన ఉద్యోగం మీరు సంపాదించుకోవాల్సిందే. మేము పరిశ్రమలు తీసుకొస్తాము, లేదా ప్రభుత్వ ఉద్యోగాలు నోటిఫికేషన్లు వేస్తాము, మీరు ఆ ప్రయత్నాల్లో ఉండండి, కానీ దీనిలోనే కంటిన్యూ అయిపోతాను. 10,000 రూపాయలు నాకు హ్యాపీగా ఉంది, ఊర్లో ఉంటున్నాను, కుటుంబ సభ్యులతో ఉంటున్నాను, లేదా ఫ్రెండ్స్తో తిరుగుతూ ఉంటాను, హ్యాపీగా 10,000 రూపాయలు వచ్చేస్తాయి, ఇలా రిలాక్స్ అయిపోతాను అనుకుంటే వాడికి తెలియకుండానే వాడి భవిష్యత్తు నాశనం చేసుకున్న వాళ్ళు అవుతారు. సో వాళ్ళ విలువైన సమయాన్ని, వయసుని, భవిష్యత్తుని ఆ విధంగా వాళ్ళని వేస్ట్ చేయకుండా ఖచ్చితంగా వాళ్ళకున్న స్కిల్స్ ఏంటి, వాళ్ళకున్న టాలెంట్ ఏంటి, అది రాష్ట్రానికి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది ప్రభుత్వం గమనించి వాళ్ళని ఉపయోగించుకోవాల్సిన బాధ్యత. సో వాళ్ళని ఒక 6 నెలల నుంచి సంవత్సరం వరకు మాత్రమే ఈ విధంగా మీరు ఒక సంవత్సరం వరకే ఉంటారు వాలంటీర్లుగా, ఆ తర్వాత మీకు ఉండదు. సో దాని తర్వాత మీరు వెతుక్కోవాల్సింది ఉద్యోగాలు. వెతుక్కోవాలంటే మేము పరిశ్రమలు తీసుకొస్తాం, మీరు ట్రైనింగ్ అయ్యి రెడీగా ఉండండి అని చెప్పేసి అంటే వాడు రిలాక్స్ అవ్వకుండా ఉంటాడు. వాడు రిలాక్స్ అయ్యాడు అంటే వాడి భవిష్యత్తుని వాడు ఫుల్ స్టాప్ పెట్టుకున్నట్టు అవుతుంది. సో అట్లాంటి అవకాశం వాడికి ఇవ్వకుండా మీరే పెట్టుబడిదారులను తీసుకురండి, ట్రైనింగ్ ఇవ్వండి, ట్రైనింగ్ డెవలప్మెంట్ సెంటర్స్ పెట్టండి, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పెట్టండి, వాళ్ళకి ట్రైనింగ్ అప్గ్రేడ్ అయ్యేలాగా చూడండి. వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ టాలెంట్ అదంతా కూడా అప్గ్రేడ్ అయితే ఖచ్చితంగా వాళ్ళకి మెరుగైన భవిష్యత్తు ఉంటుంది. వాళ్ళకి ఇప్పుడు తెలియట్లా, వాళ్ళు లోకల్గా ఉన్న పరిస్థితుల రీత్యానా ఇంకోటో ఇంకోటో వాళ్ళు లోకల్గా ఉండటానికి ఇష్టపడతారు. మరి కొంతమంది వాళ్ళ ఫ్రెండ్స్ని వీడి బయటికి రావడానికి ఇష్టపడరు. అప్పుడు ఏమవుతుంది, కొన్నాళ్ళ తర్వాత తెలుస్తుంది. తెలుసుకున్న తర్వాత అప్పటికి వయసు అయిపోతుంది. వయసు అంటే మంచి ఏజ్ అయిపోతుంది. సో ఆ ఏజ్ అయిపోయిన తర్వాత ఈ సమయంలో నన్ను ఎవడు ఉద్యోగాన్ని తీసుకుంటాడు, నేను చాలా వాల్యుబుల్ టైం కోల్పోయినాను అనుకున్నా రియలైజ్ అయినా ఉపయోగం ఉండదు. సో ఇప్పుడు NDA ప్రభుత్వం ఖచ్చితంగా ఎంతో డ్యామేజ్ అయి ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం యువతంతా కూడా పెడద్రోవ పట్టుండరు, ప్రక్కన గంజాయి, డ్రగ్స్ అన్నీ వచ్చేసి ఉన్నాయి. సో వాటన్నింటిని రూపుమాపాల్సిన బాధ్యత ఖచ్చితంగా NDA ప్రభుత్వం పైన ఉంది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి పైన మరింత ఉంది. సో ఆ యొక్క వాలంటీర్ వ్యవస్థలో ఇప్పుడు ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో NDA అధికారంలో రాగానే 10,000 రూపాయలు వచ్చేస్తాయని, వాళ్ళకి ఇంకా మెరుగైన భవిష్యత్తుని ఇచ్చే అవకాశాలు కూడా కల్పించండి. సో ఇప్పుడు వాళ్ళకి ఈ పెన్షన్లో, రేషన్లో ఈ కార్యక్రమాలు మాత్రమే ఉంటాయా? మీరు గమనించినట్లయితే వైసీపీ ఓటమికి వాలంటీర్ వ్యవస్థ కూడా ఒక రకమైన కారణం. ఏంటి అంటే వాళ్ళు ఓవర్ అన్నమాట, ఇచ్చిన దానికంటే ఎక్కువ పెత్తనాలు చేసి వాలంటీర్ అనగా ఏదో పెద్ద కలెక్టర్ లెవెల్లో ఫీల్ అయిపోయి కొంతమంది మాత్రం నేను చెప్తున్నాను గుర్తుంచుకోండి. ఎట్లాగంటే వీళ్ళు మహిళలు లేదా ఆడపడుచులు, యువతులు కొంతమంది ఒంటరిగా ఉన్నప్పుడు ఇళ్లలో దూరటాలు, లైంగికంగా వాళ్ళని వేధించడాలు కావచ్చు, మరికొంతమంది దాన్ని తీసుకుని అడ్వాంటేజ్గా బెదిరింపులకు పాల్పడతాం కావచ్చు, మరికొంతమంది లంచాలు కావచ్చు. మనం విశాఖపట్నంలో చూసాం, ఓ వృద్ధురాల్ని బంగారం కోసం గొంతుని మిల్లి చంపేశారు. సో ఇట్లాగనమాట ఇదంతా కూడా చాలా వరకు డిసడ్వాంటేజెస్ ఉంటాయి. సో వాళ్ళకి ఇచ్చే 5,000 అనేది పక్కన పెడితే వాళ్ళు చేసే పని ఒక రోజు, 2 రోజులు, లేదా కొన్ని చోట్ల బాగానే కష్టపడుతున్నారు. కానీ వాళ్ళందరూ కష్టపడే లెక్క అయితే ఇప్పటి వరకు కూడా వాళ్ళు పడే కష్టాన్ని ఎవరు అనుభవించారు? పోనీ వాలంటీర్ వ్యవస్థ అచ్చంగా కష్టపడుతుంది అనుకున్నాం, కష్టపడే వ్యవస్థే. మరి ఈ కష్టాన్ని ఇప్పుడు దాకా ఎవరు ఫేస్ చేశారు? ఆ ప్రాబ్లమ్స్ అన్ని ఎవరు క్లియర్ చేశారు అప్పుడు దాకా? లేదా ఆ ప్రాబ్లమ్స్ అన్ని అట్లాగే ఉన్నాయా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థ వచ్చిన తర్వాత క్లియర్ అయినాయా? అది ఆలోచించండి. ఒకటి మాత్రం సుస్పష్టం, వాలంటీర్ వ్యవస్థ వలన వికలాంగులకి, వృద్ధులకి ఇంటికి వచ్చి పెన్షన్ ఇస్తాం అనేది హర్షించదగిన అంశమే. అది ఆ ఒక్కరోజు ప్రక్రియ మాత్రమే. దాని తర్వాత ఏం చేస్తున్నారు, అదేమిటి అంటే డేటా, ఆ డేటాతో ఏం చేస్తున్నారు అనేదే కదా ఆలోచించవలసిన అంశం. సో ఇట్లా వాలంటీర్ వ్యవస్థకి ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్గా ఉంది. సో ఇప్పుడు ఏదైతే వీరు ఒకప్పుడు మాట్లాడారో ఈ విధంగా ఉంది వాలంటీర్ వ్యవస్థ, మరి దాన్ని సరైన మార్గంలో ఏ విధంగా ఉపయోగించబోతున్నారు, వాళ్ళకు ఉండే ఆప్షన్స్ ఏంటి, వాళ్ళ సేవలను ఎలా ఉపయోగించుకోబోతున్నారు అనేది ఒక క్లారిటీ ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. ఇస్తే అప్పుడు అంటారు. ఇప్పుడు ఎందుకంటే వైసీపీ నాయకులు ఏం చెప్తున్నారు, ఇదిగో మేము పెట్టిన వాలంటీర్ వ్యవస్థను వాడుతున్నారు అంటే మా పాలన బాగానే ఉంది కదా అని. మరి వాళ్ళు ఇది ఒక వితండవాదం అనుకోవాలా, తర్కవాదం అనుకో, ఏమనుకోవాలో. అది బాగుంటే మిమ్మల్ని గెలిపిస్తారు కదా, తెలుగుదేశాన్ని గెలిపించి వాలంటీర్ వ్యవస్థ వాడుకుంటున్నారు, మాది బ్రహ్మాండంగా ఉందని ఎట్లా చెప్పుకుంటారో అర్థం కావట్లా.
మరి కొన్నిసార్లు మాట్లాడేటప్పుడు ఆ సెన్స్ ఉండి మాట్లాడతారో లేక మాట్లాడతారో అర్థం కావట్లేదు. మా పరిపాలన బాగానే ఉందని చెప్పి ఇప్పుడు ఓడిపోయినా కానీ వాళ్ళు అంటున్నారంటే ఇంకా గట్టిగా 48 గంటలు లేదా 72 గంటలు అవ్వాల, మా పరిపాలన బాగానే ఉంటే కంటిన్యూ చేస్తారు కదా. మరి అసలు ఇది భలే కామెడీ అనమాట. కొంతమంది వైసీపీ నాయకులు టీవీ డిబేట్లో వచ్చి మాట్లాడుతూ ఉంటారు అనమాట, ఏ బ్రహ్మాండంగా ఉంది మా పరిపాలన, ఇప్పటికీ మేము కట్టుబడి ఉన్నామంటారు. బాగుంటే ప్రజలు పట్టం కడతారు కదా. అదేమంటే ఎంత పర్సెంటేజ్ ఓటింగ్, ఎన్ని సీట్లు వచ్చినాయి కూడా చెప్పండి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా 2019లో 23 సీట్లకు మాత్రం పరిమితం అయింది. మీరు పదే పదే 23 23 అన్నారు కదా. సో సీట్ల గురించి కూడా చెప్పండి, పర్సంటేజ్ ఓటింగ్ కాదు. ఆ పర్సంటేజ్ ఓటింగ్ అనేది సీటు సంపాదించగలిగిందా లేదా అనేది ఇంపార్టెంట్. సీటు సంపాదించలేనప్పుడు ఎంత పర్సంటేజ్ ఓటింగ్ వచ్చినా ఉపయోగం ఉండదు. ఒక సబ్జెక్టులో పాస్ అవ్వడానికి కావాల్సిన 35 మార్కులు సాధించలేనప్పుడు 34 వచ్చినా ఫెయిలే, 0 వచ్చినా ఫెయిల్ అనే అంటారు. ఇది గుర్తుంచుకోండి. ఇంత పర్సెంటేజ్ నాకు 34 వచ్చినా బ్రహ్మాండం అండి అని చెప్పేసి అనుకుంటే ఎట్లా? 34 వచ్చినా ఫెయిల్ అనే అంటారు కదా. లేదా 34 వచ్చినాయి ఆడికి 0 వచ్చినాయి అంటావా? 0 వచ్చినా 34 వచ్చినా ఫెయిల్ అనే అంటారు. సో కాబట్టి వాలంటీర్ వ్యవస్థను ప్రాపర్గా ఉపయోగించవలసిన బాధ్యత ఖచ్చితంగా కూటమి పైన ఉన్నది. మరి చూద్దాం వాళ్ళు ఏ విధంగా ఉపయోగిస్తారు అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వాలంటీర్స్ వ్యవస్థ వాళ్ళ భవిష్యత్తు ఏంటి, ఎన్డీఏ కూటమి ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.